Tollywood star Manchu Vishnu cine ప్రపంచంలో కొత్త ఆశలు వెలిబుచ్చారు. బాలీవుడ్ స్టార్లతో కలిసి పనిచేయాలని, వారితో స్క్రీన్ షేర్ చేసుకోవాలని ఆకాంక్షించారు. ఈ కలల సాకారం కోసం ఆయన ఏం చేయనున్నారు? పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం.
మంచు విష్ణు తెలుగు సినిమా పరిశ్రమలో తనదైన ముద్ర వేసిన నటుడు. ఇప్పుడు బాలీవుడ్లో కూడా సత్తా చాటాలని ఆలోచిస్తున్నాడు. చిన్నప్పటి నుంచి హృతిక్ రోషన్ కి వీరాభిమాని అయిన విష్ణు ఆయనతో కలిసి నటించాలి అని తన కలను వెల్లడించారు. హృతిక్ యాక్టింగ్, డాన్స్లలోని ఎనర్జీ తనకు స్ఫూర్తి అని తెలిపారు. అంతేకాదు, బాలీవుడ్ ఖాన్లైన షారుఖ్, సల్మాన్, అమీర్లతో స్క్రీన్ షేర్ చేయాలి అనే ఆశయం కూడా ఉంది. ఈ లక్ష్యాల కోసం బాలీవుడ్ నిర్మాతలతో చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. Tollywood లో విజయవంతమైన కెరియర్తో పాటు బాలీవుడ్లోనూ తన ప్రతిభ చాటాలని విష్ణు ఉల్లాసంగా ఉన్నారు. ఈ కలలు ఎలా సాకారమవుతాయి? ఆయన తదుపరి ప్రాజెక్టులు ఏంటి? అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
తెలివి కన్ను తెరుచుకుందయ్యా శివలింగమయ్య మనసు.
బాలీవుడ్ స్టార్ దీపికా పదుకొణె కల్కి 2898 ADలోని ఫైర్ సీన్ కు ప్రేక్షకుల ప్రశంసలు అందుకున్నారు. ఆ రోజు ఆమె దర్శకుడు నాగశ్విన్ సూచనలను ఖచ్చితంగా పాటించారని అన్నారు. ఇంకా ఈ సీన్ గురించి దీపిక ఏమన్నారో తెలుసుకుందాం.
కల్కి 2898 AD సినిమాలో దీపికా పదుకొణె నటన ప్రేక్షకులను ఆకట్టుకుంది. ముఖ్యంగా ఫైర్ సీన్లో ఆమె ప్రదర్శన అందరి మనసు గెలిచింది. ఆ సీన్ షూటింగ్ రోజు ఆమె తొందరలో ఉన్నప్పటికీ దర్శకుడు నాగశ్విన్ సూచనలను ఖచ్చితంగా పాటించారు. ఈ సీన్ కు ప్రేక్షకుల నుంచి వచ్చిన ప్రశంసలు తనకు ఎప్పటికీ గుర్తుండిపోతాయని దీపిక ఉద్వేగంతో తెలిపారు. ఈ సినిమాలో ఆమె పాత్ర సవాళ్లతో కూడుకున్నదని, అయినా దర్శకుడి స్పష్టమైన దిశానిర్దేశంతో సీన్ సజీవంగా మారిందని తెలిపారు. కల్కి సినిమా దీపికకు కొత్త అనుభవాన్ని అందించిందని, ఈ ప్రయాణం తన కెరియర్లో మరపురానిదని ఆమె అన్నారు.
సీనియర్ హీరో శ్రీకాంత్ తనయుడు రోషన్ పెళ్లి సందడితో ఆకట్టుకున్నాడు. 3 ఏళ్ల విరామం తర్వాత ఛాంపియన్ సినిమాతో రీ ఎంట్రీ ఇస్తున్నాడు. శ్రీకాంత్ స్క్రిప్ట్ ఎంపికలో జాగ్రత్తగా ఉన్న రోషన్ కెరీర్ వేగం పెరగాలని అభిమానులు ఎదురు చూస్తున్నారు.
శ్రీకాంత్ కుమారుడు రోషన్ పెళ్లి సందడి సినిమాతో హీరోగా ఆకర్షణీయ ఎంట్రీ ఇచ్చాడు. అయితే మూడేళ్లుగా కొత్త సినిమాలు లేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఇప్పుడు చాంపియన్ చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. ప్రదీప్ అద్వైతం దర్శకత్వంలో స్వప్న సినిమా, ఆనంది ఆర్ట్స్ నిర్మిస్తున్న ఈ చిత్రం రోషన్ కు కీలకం కానుంది. శ్రీకాంత్ గత ఏడాదిలో 50 స్క్రిప్టులను తిరస్కరించినట్లు సమాచారం. ఈ జాగ్రత్త రోషన్ కెరియర్ ను మెల్లగా నడిపిస్తోందని ఇండస్ట్రీలో చర్చ. వేగంగా విభిన్న పాత్రలతో మెప్పించాల్సిన సమయంలో ఈ తామసం అవకాశాలను పరిమితం చేస్తుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. చాంపియన్ రోషన్ కు సక్సెస్ ను అందించగలదా అనేది ఆసక్తికరంగా మారింది.